అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము ఏప్రిల్ పన్నెండవ తారీఖున. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలుకు ప్రత్యక్షమగుచు వచ్చెను. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుడు తన మహిమను మన మధ్యకు పంపించవలననియు తన్ను తాను మనకు ప్రత్యక్షపరచుకొనవలననియు మనము కోరినట్లయితే పాటించవలసిన రెండవ నియమం ఇది. సమూయేలు వంటి ధైర్యం గల నమ్మకమైన సాక్షులు మనకు అవసరము. మనకు వాక్యము చెప్పగల బోధకులు, మంచి పుస్తకములు వ్రాయగల మేధావులు కలరు. కానీ సమూయేలు వంటి వారు అనేక మంది లేరు. మనకు దైవజనులు అవసరము. ధైర్యముతో స్వేచ్ఛగా దేవుడు చెప్పుదాన్ని వినుడి. దేవుడు సెలవిచ్చినదేమనగా అవి చెప్పగల మనుషులు కావలెను. బాలుడైనప్పుడే సమూయేలు దేవుని వాక్యమును పొందెను. దేవుడు మొదట నీవు వెళ్ళి ఏలీకి చెప్పుమని అతనితో అనెను. తన యజమాని అయిన ముసలివాని యొద్దకు ఎట్లు బాలుడు వెళ్ళి దేవుని వర్తమానము అందించగలడు? అది ఎంతో భయంకరము, కష్టతరమైనప్పటికీ అతడు విధేయుడై వెళ్ళి చెప్పెను. మనము సమూయేలు వంటి వారమైతే గాని దేవుని శక్తి ప్రత్యక్షమగుట చూడము. ఆయన మనలను వాడవచ్చును, అయితే సంపూర్తిగా కాదు. మనల్ని ఆశీర్వదించవచ్చును, కానీ అవి నిండైన ఆశీర్వాదములు కావు. మన మధ్య పని చేయవచ్చును, కానీ అది లోతైన పని కాదు. మనము సమూయేలు వంటి వారమైతేనే గాని దేవుని వాక్యము స్వేచ్ఛగా మన ద్వారా అందించబడదు. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.